హాయ్ మన రైతన్నలకు నమస్కారం. నేను ఈరోజు చూపించబోతున్నాను సైకిల్ పొలగు. చూడండి దీని లాభాలు ఎలా ఉన్నాయో. కూలి పెట్టి కసువు తొగించడం తగ్గుతుంది.
నూకు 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 వెళ్ళిపోతున్నా పెద్ద.
అలాగే మన భూమికి కసువు మందులు కొడితే భూమికి చాలా దెబ్బ తగులుతుంది అని అందరికీ తెలుసు. చూడండి ఇక్కడైతే మా పెద్దయ్య సైకిల్ని ఎలా తోస్తున్నాడో చూడండి, కసువు అంతా ఎలా వెళ్ళిపోతుందో చూడండి చూడండి. మనము ఎప్పుడు యూజ్ చేయాలంటే చిన్న మొలకున్నప్పుడే దీన్ని తీసుకొచ్చి తోసేయాలి. చూడండి మొలకంతా ఎలా వెళ్ళిపోతుందో అని. అందుకే ఇలాంటి సైకిల్ని ఫస్ట్ తయారు చేసుకోండి. నూకు పెద్దయ్య నూకు పెద్దయ్య సైకిళ్ళు బాగా నూకు పెద్దయ్య. కూలికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. కానీ మనము ఇలాంటి సైకిల్ని తయారు చేసుకొని మనమే డైలీ పని చేసుకుంటే ఎలా ఉంటుంది, అవునా కాదా? కామెంట్ చేయండి. జై జవాన్ జై కిసాన్.